జొన్నలు మినుముల్ని అప్పటికప్పుడు కడిగేసి మిక్సీ పెట్టేసుకొని వేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి ఇది. జొన్నలు మినుములతో రొట్టె అనమాట. జొన్నలు మినుముల్ని శుభ్రంగా కడిగేసి ఆలించుకొని ఒకదాని తర్వాత ఒకటి మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలి. జల్లించుకొని అవసరం లేదు, గరుకుగా వస్తుంది ఈ పిండి. ఈ పిండిలో కాస్త నీళ్లు పోసి కలిపేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయ, అల్లం, 2 పచ్చిమిర్చి ముక్కలుగా తరిగి కలుపుకున్న పిండిలో వేసేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఒక ముక్కుట్లో నూనె వేసుకొని దిబ్బరొట్టులాగా వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. గుల్లగా ఉంటుంది, గట్టిగా కూడా ఉండదు. ఇందులోకి కొబ్బరి పల్లీలు పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. దాంట్లోనే కొంచెం వేయించిన శనగపప్పు వేసుకొని పచ్చడి చేసుకుని చాలా బాగుంటుంది. చూడండి రొట్టె ఎంత బాగా వచ్చిందో. తిరిగేసి కూడా కాల్చుకుంటే బాగుంటుందండి. Please like, share and subscribe.